ఛానల్ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో నాలుగు నెలలు పైబడిన వాటి నుంచి ఎనిమిది నెలల మధ్య కాలంలో ఒరుగులు పటాపిల్లలు ఏవైతే ఉన్నాయో సో వీటికి ఎటువంటి ట్రీట్మెంట్ చేసుకోవాలనే దాని గురించి మాట్లాడదాం. ఏ మందులు వాడాలి, ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, అలాగే ప్రాబ్లమ్స్ రాకుండా ప్రివెన్షన్గా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి మాట్లాడదాం. వీడియో స్టార్ట్ చేయే ముందు వీడియో అనేది లైక్ చేసే ప్రయత్నం చేయండి. లేట్ చేయకుండా టాపిక్ అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలుగు నెలలు వయసున్న కోడి పిల్లలకి డివార్మింగ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. నాలుగు నెలలు దిగువలో ఉన్నట్టుకి ఎండాకాలంలో డివార్మింగ్ చేయకూడదు. నాలుగు నెలలు నాలుగు నెలలు అబవ్ ఉన్నట్టుకి డివార్మింగ్ చేయొచ్చు. Zero point five M L albendazole కానీ ఆల్బానిక్ సిరప్ కానీ మీకు డిస్ప్లేలో కనపడతా ఉంటే ప్రతి ఒక్క ఫోటో కనపడతా ఉంటుంది, మెడిసిన్ ఫోటో. ఆల్బెండజోల్ కానీ ఆల్బానిక్ సిరప్ కానీ వేసుకోండి, ప్రాబ్లం ఏమీ ఉండదు. అలాగే ఆల్బెండజోల్ కానీ ఆల్బానిక్ కానీ సిరప్ వేసిన తర్వాత ఆ రోజు సాయంత్రం పూట మన బ్రోటాన్ లివర్ టానిక్ కానీ Himalaya Liv fifty two liver tonic కానీ జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ గొంతులో పోసుకోండి. కోడిని కమ్మేసే టైంలో ఈ పటాపిల్లలు ఉరుగులు ఏవైతే ఉన్నాయో వీటిని కమ్మేసే టైంలో అలా చేసుకోవచ్చు. డివార్మింగ్ ప్రాసెస్ అయిపోయింది. నాలుగు నెలలు అయితే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ పోసుకోండి. అదే ఆరు నెలలు అనుకోండి జీరో పాయింట్ ఎయిట్ ఎంఎల్ వేసుకోండి. అదే ఒక పన్నెండు నెలలు వచ్చేసింది అనుకోండి వన్ ఎంఎల్ పోసుకోండి, ఏమి ఉండదు. సో ఇదైతే మాత్రం డివార్మింగ్ గురించి టోటల్ ప్రాసెస్ అయితే ఇది. అది దాటిన తర్వాత డివార్మింగ్ మాత్రం ఎటువంటి ఆరోగ్య పరిస్థితి బాగోలేనప్పుడు డివార్మింగ్ చేయకూడదు. అంటే కోడి పెంట ఆకుపచ్చ రంగులో వేయటం, సరిగ్గా దానా అరక్కపోవటం, సరిగ్గా దానా దానా సరిగ్గా తినకపోతే వేసుకోవచ్చు, దానా సరిగ్గా అరగకపోతే మాత్రం డివార్మింగ్ చేయకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. సరే, డివార్మింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. నెక్స్ట్ కాళ్ళపట్లు, ఎక్కువగా వచ్చేది కాళ్ళపట్లు. సో ఈ కాళ్ళపట్లు అనేవి కనుక మీరు ఐడెంటిఫై చేయాలంటే ఎలా ఐడెంటిఫై చేయాలంటే కోడి అనేది ఎత్తెత్తి నడుస్తూ ఉంటుంది కాలు ఫస్ట్. ఇంకోటి ఏంటంటే కోడి పిల్ల పడుకున్నప్పుడు మోకాళ్ళు, ఈ మన తొడలు ఉంటాం చూసావా, పిక్కలు అంటాం, ఆ తొడ భాగం అనేది పైకి లేస్తుంది, మూపురం లాగా పైకి లేసి ఉంటుంది. కాళ్ళ పట్లు ఉన్నప్పుడు స్టార్టింగ్ సిమ్టమ్స్ అలా ఉంటాయి. దాని ఫోటో అయితే నాకు లేదు, నా దగ్గర లేదు. సో మీరు ఎలా ఐడెంటిఫై చేయాలంటే కోడి ఇలా పడుకున్నప్పుడు ఇలా పడుకోదు, ఎప్పుడు కాళ్ళపట్లు వచ్చింది ఇలా పడుకుంటుంది. ఇలా పడుకున్నప్పుడు ఈ కాళ్ళు ఉంటాయి చూసారా, కాళ్ళు భాగం అనేది ఇలా ఈ పైకి ఇక్కడ మీకు కనపడుతూ ఉంటుంది చూసారా, ఇలా మోకాళ్ళు అనేవి పైకి ఇలా లేపి కనపడుతూ ఉంటుంది. ఇక్కడ మీకు ఏలు కనపడుతూ ఉంటుంది చూసారా, ఇలా లేపి కనపడుతూ ఉంటుంది ఇలాగా. సో అలా ఉందంటే మాత్రం కాళ్ళపట్టు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. సో అలా ఉంటే కనుక న్యూరోబిన్ యాంపిల్స్ ఉంటాయి మన హ్యూమన్ మెడికల్ షాపుల్లో, మీకు ఆ డిస్ప్లేలో కనపడుతుంది న్యూరోబిన్ యాంపిల్, అది టూ ఎంఎల్ ఉంటుంది. అది తీసుకొచ్చి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ కానీ జీరో పాయింట్ ఎయిట్ ఎంఎల్ కానీ కోడి వయసు బట్టి, సపోజ్ జీరో పాయింట్ ఒక ఫైవ్ మంత్స్ దానికి వచ్చింది అనుకోండి, కాళ్ళపట్లు ఇలా సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి అనుకోండి, దానికి జీరో పాయింట్ ఫోర్ ఎంఎల్ వేసుకోండి. వయసు బట్టి. ఇప్పుడు సపోజు ఆరు నెలలు దానికి వచ్చింది అనుకోండి, జీరో పాయింట్ ఎయిట్ ఎంఎల్ ఏముండదు, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
లేకపోతే ఇది మీ దగ్గర లేదనుకోండి, ట్రైబివెట్ ఉంటుంది, మీకు ఆ డిస్ప్లేలో కనపడుతూ ఉంటుంది ట్రైబివెట్ ఇంజెక్షన్. ఆ ట్రైబివెట్ ఇంజెక్షన్ తీసుకొచ్చుకోండి, అది వెటనరీలో దొరుకుతుంది. అది తీసుకొచ్చి నాలుగు నెలలు పిల్ల అనుకోండి జీరో పాయింట్ త్రీ ఎంఎల్ చేసుకోండి. ఆరు నెలలు పిల్ల అనుకోండి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ చేసుకోండి. ఎనిమిది నెలల పిల్ల అనుకోండి వన్ ఎంఎల్ చేసుకోండి, రికవర్ అయిపోద్ది. కంటిన్యూగా ఒక రోజు రెండు రోజులు చేయకూడదు, ఒక వారం రోజులు చేస్తేనే నార్మల్ అవుతుంది. అలాగే కోడి ఆరోగ్యం బాగోనప్పుడు సపోజ్ కాళ్ళపట్లు వచ్చినాయి, లేకపోతే ఇంకేదన్నా వచ్చింది, వచ్చినప్పుడు దాన మన తౌడన్నం కానీ మడ్డి అన్నం కానీ లేకపోతే మన మజ్జిగ అన్నం కానీ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, నార్మల్ అయిపోతుంది. ఫీడింగ్ అయితే ఇది ఇచ్చుకోండి. సరే అయిపోయింది, కాళ్ళపట్ల ప్రాసెస్ కూడా అయిపోయింది. గురక గురక తుమ్ములు. సపోజ్ ఫర్ ఫస్ట్ అయితే మాత్రం తుమ్ముల గురించి మాట్లాడదాం. తుమ్ములు వచ్చినప్పుడు కక్ కక్ అని చెప్పి దానా తిన్నప్పుడు సరిగ్గా దానా బయటికి బయటికి కొంచెం కక్కేస్తూ ఉంటుంది, సగం దానా లోపలికి వెళ్తూ ఉంటుంది, గొంతులోంచి సొంగ వస్తూ ఉంటుంది, నోట్లో నుంచి కక్ కక్ అని చెప్పి సౌండ్ వస్తూ ఉంటుంది. మీకు ఎప్పుడైనా గమనించారో లేదో కక్ కక్ అని వస్తూ ఉంటుంది. సో అలా వచ్చినట్టయితే మన వెటర్నరీ మన హ్యూమన్ మెడికల్ షాపుల్లో అజిత్రోమైసిన్ టూ ఫిఫ్టీ మీకు ఆ డిస్ప్లేలో కనపడుతూ ఉంటుంది, అజిత్రోమైసిన్ టూ ఫిఫ్టీ ట్యాబ్లెట్ అది తీసుకొచ్చుకొని ఐదు నెలల పిల్లకి అలాంటి ప్రాబ్లం వచ్చిందనుకోండి, అంటే ముక్కులో నుంచి చీమిడి కారటం, కక్ కక్ అంటాం, అలా కనుక జరుగుతుంది అనుకోండి, కోడి ఒక ట్యాబ్లెట్ని నాలుగు సగాలు చేసేయండి. నాలుగు సగాలు చేసి రోజుకి సగం వేయండి, రోజుకి కొంచెం వేయండి. అంటే ఒక ట్యాబ్లెట్ పగల కొడితే నాలుగు రోజులు వస్తుంది. ఓకే, నాలుగు నెలలు ఐదు నెలలు ఉంటే ఆ ప్రాసెస్ చేసుకోండి. అదే ఆరు నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉందనుకోండి, ఆరు నెలలు ఏడు నెలలు ఉందనుకోండి, సేమ్ అది కూడా అంతే. ఎనిమిది నెలలు వచ్చిందనుకోండి, ఒక్కొక్క ట్యాబ్లెట్ని సగం ట్యాబ్లెట్ అంటే ఒక్కొక్క ట్యాబ్లెట్ రెండు సగాలు చేసి ఒక్కొక్క ట్యాబ్లెట్ రెండు రోజులు వేయాలి, రోజుకు ఒకసారి వేయాలి అది కూడా. ఓకే, అలాగే ఇంకోటి ఏంటంటే కాళ్ళపట్లు వచ్చినా, గురకలు వచ్చినా, తుమ్ములు వచ్చినా, జలుబు చేసినా జింకోవిట్ సిరప్ అయితే ఖచ్చితంగా పట్టుకోండి. జింకోవిట్ అంటే మల్టీవిటమిన్ సిరప్, ఇంకా డిస్ప్లేలో కనపడుతూ ఉంటుంది జింకోవిట్. అది యూజ్ చేసుకున్నారనుకోండి, కొంచెం మనం వాడే మెడిసిన్ అనేది దాని బాడీకి పట్టాలి కాబట్టి దాని అంతకది శక్తిని ఉత్పత్తి చేసుకోలేదు కాబట్టి మనం ఎక్స్టర్నల్గా బాహ్య బాహ్యంగా ఎటు ఎంతో కొంత ఎనర్జీ అనేది దానికి ఎనర్జీ సప్లిమెంట్ అంటే ఎనర్జీ ఇచ్చేటువంటి లిక్విడ్ కానీ ఎనర్జీ ఇచ్చే ఫుడ్ కానీ ఇచ్చుకోవాలి. ఆల్రెడీ మనం ఎనర్జీ ఇచ్చే ఫుడ్ ఇస్తున్నాం, సో ఎనర్జీ ఇచ్చే లిక్విడ్ ఇచ్చామనుకోండి ఆటోమేటిక్గా యూజ్ ఉంటుంది, మెడిసిన్ మనం దానికి వాడుతున్న మెడిసిన్కి ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇదైతే కాళ్ళపట్లకి, అలాగే తుమ్ములకి, జలుబుకి. అలాగే గురక, గురక వచ్చింది అనుకోండి, నాలుగు నెలల పిల్లకి గురక వచ్చింది అనుకోండి, అజిత్రోమైసిన్ సిరప్ ఉంటుంది, మీకు ఆ డిస్ప్లేలో కనపడుతుంది, నిన్న చెప్పాను ఈరోజు చెప్తున్నాను. అజిత్రోమైసిన్ టూ హండ్రెడ్ ఉంటుంది హ్యూమన్లో, అది వాడకండి, అది ఉపయోగపడదు. ఉపయోగపడిన వంద కోళ్ళల్లో ఏదో పది కోళ్ళకు పదిహేను కోళ్ళకు ఉపయోగపడుతుంది అంతే, దానివల్ల రిజల్ట్ ఉంటుంది.
అంతకు మించి వేరే దాని మరి మిగిలిన వాటికైతే మాత్రం రిజల్ట్ ఉండదు. అందుకనే వెటర్నరీ మెడికల్ షాపుల్లో అజిత్రోమైసిన్ సిరప్ ఉంటుంది. ఆ సిరప్ తీసుకొచ్చి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఉదయం, జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ సాయంత్రం గొంతులో పోసుకోండి. అలాగే గురకలు వచ్చినాయి అనుకోండి, లేకపోతే తుమ్ములు వచ్చినాయి అనుకోండి, దానా తొందరగా డైజెషన్ అయిపోయేది అంటే తౌడన్నం, ఇడ్లీ, మజ్జిగ అన్నం, లేకపోతే మడ్డి అన్నం, లేకపోతే పులుసు అన్నం అలాంటిదే పెట్టుకోండి. వేరే దానా పెట్టకండి. నార్మల్ అయిపోయిన తర్వాత కూడా, అంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోయిన తర్వాత కూడా వారం రోజులు సేమ్ అదే దానా పెట్టుకోండి. అప్పుడు రిపీట్ అవ్వకుండా ఉంటుంది, సేమ్ ప్రాబ్లం అనేది మళ్ళీ రాకుండా ఉంటుంది. సో ఇదైతే మాత్రం నాలుగు నెలలు ఐదు నెలలు ఉంటే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఉదయం, జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ సాయంత్రం అజిత్రోమైసిన్ పోసుకోండి. అదే ఏడు నెలలు ఉందనుకోండి, ఉదయం జీరో ఉదయం వన్ ఎంఎల్, సాయంత్రం zero point five M L same. అదే ఏడు నెలలు దాటిన తర్వాత గురకలు వచ్చినాయి అనుకోండి, సపోజ్ మీరు ఆరు నెలలు ఏడు నెలలు వాటికి సిరప్ పోసారు, తగ్గలేదు. అప్పుడు ఏం చేయాలంటే టైసిన్ ఫిఫ్టీ మీకు అక్కడ డిస్ప్లేలో కనపడుతూ ఉంటుంది, Tysin five zero, Tysin hundred కూడా ఉంటుంది. టైసిన్ హండ్రెడ్ అనేది కోళ్ళకు వాడకూడదు, గేదెలకి, గొర్రెలకి, కుక్కలకి, మేకలకి వాటికి వాడతారు ఆ టైసిన్ హండ్రెడ్ అనేది. టైసిన్ ఫిఫ్టీ మాత్రం కోళ్ళకి యూజ్ చేస్తారు. ఆ టైసిన్ ఫిఫ్టీ ఇంజెక్షన్ తీసుకొచ్చి ఆరు నెలలు ఉన్నటికి zero point four M L injection చేసుకోండి. ఏడు నెలలు ఉందనుకోండి జీరో పాయింట్ ఫోరే చేసుకోండి. ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఉందనుకోండి zero point five M L, zero point six M L బోరకండకు injection చేసుకోండి. అదే ఎనిమిది నెలలు వరకు వచ్చేంత వరకు అయితే ఇలా చేసుకోండి. ప్రస్తుతానికైతే గురక గురించి అయిపోయింది, గురక గురించి కూడా చెప్పేశాను. ఇంకా మేజర్గా ఇంకో ప్రాబ్లం దానా తినకపోవటం. మేజర్గా వచ్చేది ఎండాకాలంలో దానాలు తినవు, అసలు పూర్తిగా దానాలు బంద్ చేస్తాయి. దానాలు బంద్ చేసినప్పుడు తినకుండా ఉన్నప్పుడు మన హిమాలయ లివ్ ఫిఫ్టీ టూ కానీ బ్రోటాన్ కానీ లివర్ టానిక్ ఉంటుంది. ఆ లివర్ టానిక్ తీసుకొచ్చుకొని నాలుగు నెలలు పిల్లకైతే, నాలుగు నెలలు అయితే సామాన్యంగా దానాలు తింటాయి. ఒకవేళ తినలేదు అనుకోండి నాలుగు నెలల పిల్ల, సాయంత్రం పూట జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ గొంతులో పోసేసుకోండి. ఈ రెండిట్లో ఏదో ఒకటి పోసుకోండి. లేదన్నా మేము మేము ఈ ఇంగ్లీష్ మెడిసిన్స్ మేము వాడం, మాకు అసలు ఇవి వద్దు అనుకుంటే మన ఆయుర్వేదిక్లో మెడిసిన్ చెప్తా. అది ఏంటంటే అల్లం, వెల్లుల్లిపాయ, బెల్లం మూడు బాగా దంచేసి ముద్ద ముద్దగా చేసుకొని ఇంతింత గోలి రోజుకు ఒకటి వేసుకోండి సాయంత్రం పూట. నాలుగు నెలలు పిల్ల ఐదు నెలలు వరకు అయితే. అదే ఆరు నెలలు వయసు వచ్చిందనుకోండి ఇంతింత గోళీలు రెండు వేసుకోండి. ఇంతే ఉండాలి గోళీ అనేది, రెండు వేసుకోవాలి. సో ఇలా వేసుకున్నారనుకోండి, ఇదైతే మాత్రం ఒక మూడు రోజులు చేసుకోండి ఈ గోళీలు వేసుకోవటం. అదే సిరప్ విషయానికి వస్తే సిరప్ అయితే మాత్రం ఏడు రోజులు వాడండి. ఏడు రోజులు వాడితే ఖచ్చితంగా దానాల్లో పడిపోద్ది, పడకుండా అంటూ ఏమీ ఉండదు. అదే ఎనిమిది నెలల పిల్ల దానాలు తినట్లేదన్న, మా కోడి పెట్ట దానాలు తినట్లేదు, లేకపోతే మా పటా పిల్ల దానాలు తినట్లేదు అనే విషయానికి వస్తే సేమ్ ఇంతంత గోళీలు, ఇప్పుడు చూసారా పరిమాణం పెరిగింది, ఇంత గోళీ అనేది రోజుకు ఒకటి వేసుకోండి సాయంత్రం పూట. దానివల్ల అల్లం వెల్లుల్లిపాయ బెల్లం వల్ల ఉపయోగం ఏంటంటే ఫ్రీ డైజెషన్, డైజెషన్ ఫ్రీగా అయిపోతూ ఉంటుంది, కోడి పెంట కూడా ఫ్రీగా పెంట వేసేస్తూ ఉంటుంది, బ్లడ్ ప్యూరిఫై అవుతూ ఉంటుంది, యాంటీబయాటిక్. అల్లం వెల్లుల్లిపాయ అనేది యాంటీబయాటిక్, బెల్లం అనేది రక్తం రక్త సరఫరా అనేది వేగంగా జరుగుతూ ఉంటుంది బెల్లం వల్ల. అలాగే రక్త సరఫరా అనేది, రక్తం అనేది ప్యూరిఫై అంటే పరిశుభ్రత అవుతూ ఉంటుంది, రక్తం అనేది శుభ్రం అవుతూ ఉంటుంది బాడీ లోపల. వేస్ట్ బ్లడ్ అంతా ఇక కోడి పెంట ద్వారా రక్తంలో ఉన్నటువంటి వేస్టేజ్ అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. సో వీటి వల్ల అయితే మాత్రం ఇది ఉపయోగాలు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఎనిమిది నెలల మధ్య ఎనిమిది నెలలు నాలుగు నుంచి ఎనిమిది నెలల మధ్య వయసులో కోడి పిల్లని వీక్ అయిపోతాయి. వీక్ అయిపోవటం అంటే దానాలు తినకపోవటం, డల్గా ఒక మూల నుంచోవటం, సో అటువంటి పరిస్థితి జరుగుతూ ఉంటుంది. అప్పుడు మీరేం చేయాలంటే Monocef Monocef two fifty injection ఉంటుంది, అది కూడా డిస్ప్లేలో కనపడుతూ ఉంటుంది. Monocef two fifty M G injection అది తీసుకొచ్చేసి సపోజ్ నాలుగు నెలలు ఐదు నెలలు పిల్ల అనుకోండి, zero point two M L injection చేసుకోండి. మ్యాక్సిమం ఇంజెక్షన్ చేయడానికి ప్రయత్నం చేయకండి. లేదు మనం అన్ని ప్రయత్నాలు చేసాం ఇంకా రికవరీ లేదు అనుకుంటేనే మోనోసెఫ్ టూ ఫిఫ్టీ ఇంజెక్షన్ తీసుకొని జీరో పాయింట్ టూ ఎంఎల్ బోరకండకి ఇంజెక్షన్ చేసుకోండి, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. అదే ఆరు నెలలు ఏడు నెలలు మధ్యలో ఉన్నటికి ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అంటే దానా తినకుండా ఉండటం, డల్గా ఒక మూల నుంచోవటం, కోడి పెంట అనేది నీళ్ళు నీళ్ళుగా వేయటం, లేకపోతే కోడి పెంట అనేది ఆకుపచ్చగా వేయటం, ఫీవర్ బాడీ అంతా విపరీతంగా వేడి రావటం, సో ఇలా కనుక ఉందనుకోండి, దానికి ఏం చేస్తారంటే మన మోనోసెఫే ఉంది, Monocef injection two fifty M G injection zero point five M L, ఆరు నెలలు వయసు ఉంటే ఏడు నెలలు వయసు ఉంటే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ రోజుకు ఒకసారి ఇంజెక్షన్ చేసుకోండి. అలాగే దాంతోపాటు ఉదయం వన్ ఎంఎల్ సాయంత్రం వన్ ఎంఎల్ జింకోవిట్ గొంతులో పోసుకోండి చాలు. అలాగే కొన్ని కోళ్ళు ఉంటాయి విపరీతంగా పారేస్తూ ఉంటాయి, ఐదు నెలలు ఆరు నెలలు ఏడు నెలలు వచ్చేంత వయసులో ఉన్న పిల్లలు ఎండాకాలంలో అయినా లేకపోతే మామూలు అయినా పర్లా కోడికి విపరీతంగా విరోచనాలు అవుతూ ఉంటాయి. అంటే దానా తిందో నీళ్లు తాగేసి బర్ర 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 పారేస్తూ ఉంటాయి. అండ్ దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే ఏదైతే ఆ కోడి పిల్ల ఉందో సన్నబడిపోతూ ఉంటుంది, పారి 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 విరోచనాలు అయిపోయి సన్నబడిపోతాయి. సో అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలంటే మన హ్యూమన్ మెడికల్ షాపుల్లో ఎమికాసిన్ ఎమికాసిన్ అని చెప్పి ఇంజెక్షన్ దొరుకుతుంది. సో ఆ ఎమికాసిన్ ఇంజెక్షన్ తీసుకొచ్చి బోరకండకి zero point five M L injection చేసుకోవాలి. మ్యాక్సిమం ఆరు నెలలు ఏడు నెలలు వయసు ఉన్నటికి ప్రాబ్లం వస్తుంది మ్యాక్సిమం. సో ఆరు నెలలు ఏడు నెలలు వయసు ఉన్నటికి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ బోరకండకి రోజుకు ఒకసారి కంటిన్యూగా మూడు నాలుగు రోజుల పాటు చేసుకోండి, ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోద్ది. ఇంతకు మించి ఈ పటాపిల్ల ఈ ఒరుగుల వయసులో ఇంకెటువంటి ప్రాబ్లమ్స్ రావు. అలాగే ఎనిమిది నెలలు దాటిన తర్వాత నుంచి చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఆ ప్రాబ్లమ్స్కి అన్నిటికీ మెడికేషన్ రేపు చెప్తా, పాయింట్ టు పాయింట్ అన్నిటినీ కవర్ చేస్తాను. రేపు అయితే వీడియోలో మాట్లాడదాం. Thank you so much, keep supporting us. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. మోరోవర్ ఇంకోటి ఏంటంటే ఇంతవరకు అయితే మాత్రం మన యూట్యూబ్లో ఈ కోళ్ళ పెంపకాలు, ఈ కోళ్ళకి డిసీజుల గురించి, మెడిసిన్స్ గురించి ఎంతకు మించి ఎంతలాగా ఎవరైతే చెప్పలేదని అనుకుంటున్నానో. ఫస్ట్ యూట్యూబ్లో మనదే అనుకుంటా. నేను టూ ఇయర్స్ నుంచి అయితే మాత్రం ఈ కోళ్ళ, ఈ పందెం కోళ్ళు వీటి గురించి యూట్యూబ్ అయితే చూస్తూ ఉంటున్నాను కాబట్టి నాకైతే మాత్రం ఎలాంటి ఛానల్ ఏదైతే నాకు నా కంట పడలేదు. మరి మీ కంట పడితే సరే ఓకే, నాకైతే తెలియదు కాబట్టి వేరే ఛానల్ లేదు అనేది చెప్తున్నాను. Thank you so much, keep supporting us.